నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం అనకాయపల్లి తండావాసులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వనపర్తి జిల్లా రైతు సమితి మాజీ అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి, గ్రామ బీఆర్ఎస్ నాయకులు మోత్యానాయక్ ఆధ్వర్యంలో వార్డు సభ్యులు కె తిరుపతి, వెంకటేష్, సీతారాం నాయకులతో పాటు యాభై మంది నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి, అల్వాల రాజమహేందర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, చిట్యాల రాము, కృపానందం గౌడ్, పురుషోత్తం రెడ్డి, గొల్ల మల్లయ్య, శేఖర్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news, Peddamandadi మండల రిపోర్టర్ మూర్తి.
స్థానానికి వచ్చినటువంటి కత్తి ఇది మొన్న సర్పంచ్గా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయినటువంటి మోతీ నాయక్, మోతీ అన్న వెంబడొచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున మీ అందరికీ ఇద్దరు బార్డర్ సెక్యూరిటీలో పనిచేసేటువంటి సోదరులు కూడా తాండాకెళ్ళి ఉన్నారు. వాళ్ళు కూడా మా వాళ్ళందరూ వస్తారు, జాయిన్ అవుతారు సార్ అని చెప్పి నాకు ఫోన్ చేసిండ్రు. వాళ్ళు కూడా వచ్చినారు. వారికి మీ అందరికీ రామ్ రామ్, సేమ్ రామ్ రామ్, జై సేవలాల్, జై సేవలాల్, జై తుల్జా భవాని, జై తుల్జా భవాని. సంక్రాంతి కూడా చేస్తారు మీరు, చేస్తారు కానీ పోషమ్మ చేసినంత పెద్దగా వేరేవి చేయరు మీరు. చేస్తా ఉందా? ఓకే, సంతోషం. మీ అందరికీ పేరు పేరు మీకు మీ కుటుంబాలకు అందరికీ బీఆర్ఎస్ వచ్చినటువంటి సందర్భంగా మీకు స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, వాస్తవంగా తెలంగాణలో ఉండేటువంటి గిరిజన ప్రాంతాలన్నీ, తాండాలన్నీ కూడా తెలంగాణ వచ్చే కంటే ముందు తాండాలు తలుసుకుంటే ఏం గుర్తొచ్చేదంటే పేదరికం గుర్తొచ్చేది, వలసలు గుర్తొచ్చేది, వ్యవసాయాలు నడవక పరాయి ప్రాంతాలకు బతుకుదెరువు కోసం పోయేది గుర్తొచ్చేది, ఇండ్ల కాడ దిక్కులేని పరిస్థితులలో ఉండేటువంటి ముసలోళ్ళు, చిన్నపిల్లలు, తర్వాత పాడుపడినటువంటి ఇండ్లతోన కనిపించేది. తెలంగాణ వచ్చినాక పదేళ్ల పరిపాలన కాలంలో ఒకేడు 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 అభివృద్ధి చేసుకుంటా పెన్షన్లు ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, కళ్యాణలక్ష్మి చెక్ ఇచ్చినా, ఇంకేమి ఇచ్చినా అందరికంటే ఎక్కువ బాగా సద్వినియోగం చేసుకొని వాటిని వాడుకొని ఓ పద్ధతి ప్రకారంగా మెట్టు మెట్టు ఎక్కి అభివృద్ధి చెందినటువంటి, వేగంగా అభివృద్ధి చెందినటువంటి జాతి ఈ లంబాడా గిరిజన జాతి. నీళ్ళు వచ్చినాక వ్యవసాయం గుంతల గట్లలో కూడా ఏడ ఇంత జాగా ఖాళీ లేకుండా ఏ తాండాలైనా సరే మాకు నీళ్ళు అందుతలే ఉంటే ఏదో రూపంలో వాళ్ళకి నీళ్ళు అందించే ఏర్పాటు నేను చేసిన. అది పైప్ లైన్లు కావచ్చు, కాలువలు కావచ్చు, చెర్లకెళ్ళి కావచ్చు, ఏదో రూపంలో నీళ్ళు అంది పంటలు పండేటువంటి ఏర్పాటు చేసినాం. నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి తాండాకు సాగునీళ్ళు ఇచ్చినాం. ప్రతి తాండాకు దాదాపు రోడ్లు వేయించినాం. గతంలో సంతలకు పోయేది మీ వాళ్ళు, మీ పెద్దోళ్ళు గారు, మీ అవ్వళ్ళు, మీ మావళ్ళు, మీరు చిన్నపిల్లలు ఉన్నప్పుడు సంతలకు పోయేటప్పుడు నడిచిపోయేది, వేరే మార్గం ఉండేది కాదు. ఏ తాండా, మీ తాండానే కాదు, ఏ తాండా వాసులైనా పరిసరాల్లో దగ్గరలో ఉండేటువంటి ఒక పెద్ద ఊరుకో.